ఎవ్వరు ఊహించని కాలం. సూర్యుడు అంటే అగ్ని, కేతు అంటే రహస్య శక్తి. ఇద్దరు కలిసిపోతే దారుణమైన మంటలు, కానీ కొందరికి అదృష్టాన్ని తెచ్చే స్నానం అని పండితులు అంటున్నారు. ఇప్పుడేం జరగబోతుంది? ఒక మహా అద్భుతమైన కలయిక. సూర్యుడు కేతుతో కలిసి ఉన్నాడు. దీని ప్రభావం కొన్ని రాసుల మీద వస్తుందన్నమాట. ఈ సూర్యుడు కేతువుల కలయికతో వీరు నక్కతోక తొక్కపోతున్నారు అని పండితులు అంటున్నారన్నమాట. ఆ రాసులు ఏమిటంటే అవి మూడు రాసులండి. tularasi, simharasi, మకర రాశి. ఇవాల్టి నుంచి వీరంతా నక్కతోక తొక్కినట్లే అని పండితులు అంటున్నారు. జీవితాన్ని మంచి లగ్జరీ జీవితాన్ని అనుభవించబోతున్నారు. ఏం జరిగిపోతుంది ఈ ముగ్గురు రాసుల వారికి? అసలు ఈ కలయిక ఎంత మంచిది, దీని పరిష్కారం ఏమిటి, మీరేమేం పూజలు చేసి ఈ కల ఈ అదృష్టాన్ని ఇంకా ఎక్కువగా చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. జ్యోతిష్యంలో అత్యంత రహస్యమైన ఘట్టం సూర్యకేతు సంధి అన్నమాట. అది కొంతమందికి అదృష్టాన్ని మూసేసే తాళం ఇది, కానీ కొందరికి అద్భుతమైన మార్గం కూడా. కావలసిందల్లా సరిగ్గా సమయం తెలిసి సరైన మంత్రం, సరైన దిశలో పూజ. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. tularasi వారు, మీరు ఇప్పటి వరకు నడిచిన ప్రతి అడుగు మంచిదే అనిపించింది. కానీ ఇప్పుడు మీరు దారిలో నడుస్తున్నారా లేక తొక్కుతున్నారో మీకే తెలియటం లేదు. సూర్యుడు మీ భవిత్యాన్ని పరీక్షిస్తున్నాడు. కేతువు మీ గత కర్మల భాగోతాన్ని బహిర్గతం చేస్తూ ఒక తప్పు చేస్తే ఊహించని పరాజయాల బాటలో నడిపిస్తాడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పేరు మీద మాట్లాడే పిచ్చి కబుర్లు, మాయలు, కోర్టు కేసులు, పరువు నష్టం ఇవన్నీ ఒక్క దెబ్బకి కొట్టుకుపోతున్నాయన్నమాట. ఒక్కసారి ఈ శక్తుల్ని స్వయంగా తీసుకోవటం అంటే మొత్తం అదృష్టమంతా మీ వెంట ఉన్నట్టే ఉంటుంది. ఇదే సమయంలో మీరు శాంతి మంత్రాన్ని, దోష నివారణ పూజల్ని చేయాల్సి ఉంటుంది. మీ ఇంట్లో శుక్రవారాలు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం ఈ దోషాన్ని తగ్గిస్తుందన్నమాట. ఏమన్నా చిన్న చిన్న దోషాలున్నా. అంతేకాదండి, వేద జ్యోతిష్య శాస్త్రంలో తొమ్మిది గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచారం చేస్తూ ఉంటాయి. ప్రతి గ్రహం నిర్దిష్ట కాలంలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేస్తుంది. గ్రహాలు సంచారం చేస్తున్న క్రమంలో వివిధ రాశుల్లో ఇతర గ్రహాలతో కలిసి అనేక యోగాలను ఏర్పరుస్తాయి. simharasi లో కేతువు తిరోగమన దిశలో సంచారం చేస్తున్నాడు. simharasi లో సూర్యకేతువుల కలయిక ఆగస్టు మాసంలో simharasi లో గ్రహాల రాజు సూర్యుడు simharasi లో సంచరించే కేతువుతో సంయోగం చెందుతాడు. ఈ సంయోగం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, మరికొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. ఇక సూర్యకేతుల కలయిక కారణంగా శుభ ఫలితాలు పొందే రాసులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. ఈ సూర్యకేతువుల కలయిక అనేది సాధారణమైనది కాదు. ఇది జీవితంలో బాధలు, ఆటంకాలు, పరాజయ పరాజయాలు తెస్తుంది. లేకపోతే అంతులేని భాగ్యాన్ని అందిస్తుంది. ఈ మార్గం ఎటు తిరుగుతుంది అనేది పూర్తిగా మీ గ్రహస్థితి, రాశి మరియు ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. tularasi వారికి ఇది ఒక కర్మ విమోచన కాలం. ఇంతకాలంగా ఎదురైన అన్యాయాలు ఇప్పుడు న్యాయంగా మారే సమయం. సూర్యుడు ప్రకాశకేతువు వల్ల వచ్చే లోతైన ఆత్మజ్ఞానం, ఇవి కలిసినప్పుడే సత్యం ప్రకాశిస్తుంది. ఒకటే జాగ్రత్త, ఏమీ చేయకుండా ఉంటే మీరు ఈ అదృష్టాన్ని కోల్పోతారు. పురాణాల సూచన ప్రకారం ప్రతి శుక్రవారం ఐదు రూపాయల నాణెంతో శుక్రగ్రహానికి ప్రీతి పెట్టండి. చీకటి కమ్మిన ఆర్థిక పరిస్థితి వెలుగులోకి వస్తుంది. దీని గురించి నెక్స్ట్ ఇంకొకసారి వివరంగా చెప్తామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా simharasi వారు ప్రస్తుతం ఎదురవుతున్న సమస్యలు చూస్తుంటే ఈ జన్మలో శుభం జరగదేమో అనిపించవచ్చు. కానీ ఇదే అనుకున్న దిక్కు మారే దిక్కు ఇదే. కానీ ఇప్పుడు మీకు కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోతుంది. శత్రువుల పోకడ, అనుభవిస్తున్న అవమానం, చిల్లర ఆరోపణలు ఇవన్నీ ఇప్పుడు మీకు ఉత్సాహాన్ని ఇచ్చే దీవెనలుగా మారిపోతున్నాయి. ప్రతి ఆదివారం ఉదయం తలపై మోపిన నీళ్లు తర్వాత గుడికి వెళ్ళి తలపై నుంచి స్నానం చేయండి. ప్రతి ఆదివారం తర్వాత గుడికి వెళ్ళి సూర్య భగవానుడికి అరుణ మంత్రంతో అర్జి అర్చించండి. ఇది మీకు ఉద్యోగం, ఆదాయం, గౌరవం తీసుకురావచ్చు. అలాగే మకర రాశి వారికి ఇది ఒక సుదీర్ఘ ప్రయాణపు తొలిమెట్టు. ఈ కలయిక మీకు కొన్ని పరీక్షలు చేస్తుంది. కానీ ఇది సమయంలో ప్రపంచం ఎరుగని అవకాశాలని కూడా తెస్తుంది. మీరు గతంలో ఊహించని రీతిలో పేరు, పెరుగుదల, పరమశాంతిని పొందే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ప్రతి బుధవారం మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇంట్లో స్థిరధనము, ధనం నిలిచే ఉండే ప్రకృతి మీ వైపుకు వచ్చే అవకాశం ఉంది. ఇదే సమయంలో రాశి శపించే గ్రహాలు మిమ్మల్ని ఆశీర్వదించడానికి తయారయ్యాయి. ఇప్పటి వరకు ఎవ్వరికి తలెత్తి చెయ్యని కోరికలు ఇప్పుడు పూర్తవబోతున్నాయి. కర్మ గెలిచింది. శ్రద్ధ ఉంచండి. ఎందుకంటే ఈ గ్రహ మార్పుల వల్ల మీరు ఇప్పుడే మొదలు పెడుతున్నారు ఒక కొత్త అదృష్ట పదంలో అని పండితులు అంటున్నారు. అసలు ఈ సూర్యుడు కేతు కలయిక అంటే ఏమిటి? సూర్యుడు అంటే కాంతి, అహం, జీవశక్తి. కేతువు అంటే గత జన్మల రహస్యాలు, దూరమైన అనుభూతులు, ఆకస్మిక పరిణామాలు. వీరిద్దరి కలయిక అంటే ఏదో ఒక సాధారణమైన విషయం కాదు. ఒక ఇది ఒక సుడిగాలి లాంటిది. కొంతమందిని ఎత్తేసి ఆకాశానికి తీసుకెళ్తుంది, మరి కొంతమందిని నేలకు కరిపిస్తుంది. మీరు ఏ దిశలో వెళ్ళాలో మీ జాగ్రత్త, మీ శ్రద్ధ, మీ శుభకర్మ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు నిజం మాట్లాడినందుకు నువ్వు నష్టపోయావు, న్యాయంగా వ్యవహరించినందుకు అవమానించబడ్డావు. కానీ ఇప్పుడు కాలం నిన్ను మెచ్చుకుంటుంది. ఇప్పటికీ తల వంచకపోతే ఈ గ్రహం మార్పు నిన్ను తల మార్పు అనేది నిన్ను తల ఎత్తుకొని తిరిగే స్థాయికి తీసుకువెళ్తుంది. నీ శత్రువులే నీ బలంగా మారే సమయం వచ్చేసింది అని పండితులు అంటున్నారు. ఎన్నిసార్లు ఎదురైనా, ఎన్నిసార్లు ఆటుపోట్లు ఎదురైనా కూడా, ఎన్నిసార్లు తలదించినా కూడా ఇప్పుడు నీ స్నేహితుల కన్నా నీ శత్రువులే నిన్ను విజయపదంలో నడిపిస్తారు. ఎందుకంటే ఈ కలయిక నీ లోపల దాగి ఉన్న ధైర్యాన్ని, దృష్టిని బయటికి తీస్తుంది. ఇప్పటి వరకు నేను ఎందుకు బతుకుతున్నాను అని అనుకున్నావు కదూ, ఇకపై నేను ఎందుకు విజయవంతుడిని అయి అయిపోలేను అని మిగిలిన వాళ్ళు మిమ్మల్ని చూసి అడుగుతారు అని పండితులు అంటున్నారు. మీ కోరికలు ఆలస్యంగా నెరవేరుతున్నాయా? ఇది గ్రహాల కోపం కాదు, ఇది దేవుడి పరీక్ష. ఇప్పటి వరకు మీ కష్టాలు మీ శక్తిని పెంచాయి. ఇప్పుడు ఆ శక్తి ఫలిస్తుంది. ఇది ఒక అంతులేని అర్ధరాత్రి కాదు, ఇది ఉదయం రావటానికి ముందు గడిచే చీకటి మాత్రమే అని పండితులు అంటున్నారు. ఇది కేవలం గ్రహ మార్పు కాదు, ఇది మీ జీవితపు మార్పు. ఈ సూర్యకేతు కలయిక ఒక్కసారి కొన్ని రాసులకు మాత్రమే కలుగుతుంది. మీరు ఆ అదృష్టంలో ఉన్నారు. మీరు ఈ పుణ్యరాశుల్లో ఒకరైతే తుల, మకర, సింహ ఇప్పుడు కనపడే ప్రతి అవమానానికి విజయం తిరిగి వచ్చే సమయం ఇది అని పండితులు అంటున్నారు. మీరు తల వంచి మౌనంగా ఉండాలంటే కాలం కాదు ఇది. ఒక్కసారి మీరు గొంతెత్తితే చాలు, జరిగే అద్భుతాలు ఎన్నో మీకే తెలుస్తాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఓ tularasi వారా, ఓ simharasi వారు, ఓ మకర రాశి వారు, మీరు ఇప్పుడు ధైర్యంగా తలెగరేసి చెప్పండి, ఇది నా టైం, నా టైం వచ్చేసింది అని అని పండితులు అంటున్నారు. ఒక రకంగా ఇది మీ బాధలకు బుద్ధి చెప్పే కాలం, మీ శత్రువులను మీ చెంత దీనులుగా మార్చే సమయం, మీ జీవితం మలుపు తిరిగే క్షణం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ video ను పూర్తిగా చూడండి. ఎక్కడో దాగి ఉన్న మీ అదృష్టం ఇప్పుడు మేలుకుంటుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ను మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. tularasi వారు, మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం కల్పించలేదా? మీరు చేసిన పనులకు గుర్తింపు రాలేదా? అయితే ఈ వార్త మీకోసమే అని పండితులు అంటున్నారు. సూర్యుడు మరియు కేతువు ఇప్పుడు మీకు అద్భుతమైన అవకాశాన్ని అందిస్తున్నారు. simharasi లో వీరి సంయోగం tularasi వారికి జీవితాన్ని మార్చే మార్గం చూపుతుంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, అవమానాలు, తలనొప్పులు అన్నీ క్రమంగా తొలగిపోతాయి. ఈ కలయిక వల్ల మీరు నూతన ఆదాయ మార్గాల్ని కనుగొంటారు. ఎన్నో రోజులుగా కష్టపడిన ఫలితాలు ఇప్పుడు మీ చేతికి అందుతాయి. వీరికి అదృష్టం, tularasi వారికి అదృష్టం చేతికి అందుతుంది. ధనం మిగులుతుంది, గౌరవం పెరుగుతుంది. వ్యాపారులు లాభాల్లోకి వస్తారు. ఉద్యోగస్తులు ప్రమోషన్ దిశగా ప్రయాణిస్తారు. ఉద్యోగం లేకపోయిన వారికి కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఇది సాధారణ గ్రహ మార్పు కాదు, ఇది మీ నక్షత్రాన్ని వెలిగించే సమయం. ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువగా చూసిన వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. మీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది. ఒక్క నిర్ణయం మీ దశను మార్చేస్తుంది. ఒక మంచి సమయం మీ చుట్టూ వెలుగు నింపుతుంది. ఇప్పుడు మీ అదృష్టం మేల్కొంటుంది. tularasi వారు, దీన్ని వదులుకోకండి. ఈ video ని చివరి వరకు చూడండి. అదృష్టం ఎలా మీ చెంతకి వస్తుందో కళ్ళారా చూసి మీరే తెలుసుకోండి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇప్పుడు మీకు కలిగే ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సూర్యుడు కేతువుతో కలిసి simharasi లో సంయోగం చేయటం వల్ల tularasi వారికి కొత్త ఆదాయ మార్గాలు అందుబాటులోకి వస్తాయి. జీతం తక్కువగా ఉన్నా కూడా సైడ్ ఇన్కమ్, ఫ్రీలాన్స్ బిజినెస్ ఎంపికలు ఇవన్నీ కనుగొంటారు మీరు. మీ ఆర్థిక లాభాలు, ధన ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయంటే ఈ రా సూర్యుడు కేతువుతో కలిసి simharasi లో సంయోగం చేయటం వల్ల ఇప్పటివరకు నిలిచిపోయిన డబ్బులు, రికవరీలు ఈ సమయంలో వస్తాయి. పెట్టుబడులకు మంచి ఫలితాలు లభిస్తాయి. పాత అప్పులు కూడా తీరే సూచనలు కనిపిస్తున్నాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, వ్యాపారులకు మంచి లాభాలు. వ్యాపార రంగంలో ఉన్న వారికి కొత్త కస్టమర్స్, పాత క్లయింట్ల నుంచి రిపీట్ ఆర్డర్స్, నూతన అవకాశాలు వస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు వ్యాపార వృద్ధికి దోహదం చేస్తాయని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతి, వేతన పెంపు లేదా జాబ్ చేంజ్లో మంచి అవకాశం వస్తుంది. మీ శ్రమను గుర్తించి సంస్థ మీకు రివార్డు కూడా ఇస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంకొకటి, మీరు పనిచేసే పనుల్లో ఒక స్పష్టత వస్తుంది. ముందుగా విఫలమైన పనులు ఇప్పుడు విజయవంతం అవుతాయి. ఆఫీస్, బిజినెస్లో పనులు సమన్వయం మెరుగవుతుందన్నమాట. ఇంకొకటి ఏమిటంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఇప్పటి వరకు ఎదురైన ఫైనాన్షియల్ ఇబ్బందులు, అప్పులు, ఖర్చులు, దివాలా పరిస్థితులు ఇప్పుడు తీరే సూచనలు ఉన్నాయి. దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయి అని పండితులు అంటున్నారన్నమాట. అనుకోని అవకాశాలు కూడా రావచ్చు. విదేశీ ఉద్యోగం, పెట్టుబడి పెట్టే బిజినెస్ పార్ట్నర్ లేదా ఉన్న అవకాశాన్ని పెంచే పరిస్థితి రావచ్చు మీకు అని పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసండి, simharasi వారు ఎంత దాకా మిమ్మల్ని పరీక్షిస్తున్నారు దేవుడు అనుకుంటున్నారా? ఇంకా ఈ పరీక్షలన్నీ పూర్తయ్యాయి. ఇప్పుడు మీ విజయ శంఖం మోగబోతుంది. ఇప్పుడు ఈ video లో నుండి ఈ tularasi, మకర రాశి, simharasi గురించి మొత్తం తెలుసుకున్నాక ఈ టైంలో వీరు చేయకూడని పొరపాట్లేంటి, నెక్స్ట్ ఈ టైంలో వీళ్ళు చేయాల్సిన అతి ముఖ్యమైన పూజలు ఏమిటి అన్నది కూడా ఈ video లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మళ్ళీ పాయింట్స్ మిస్ అవుతారు. ముందుగా ఈ రాసుల వారికి కలిగే లాభాలేంటో చెప్పుకుంటూ వెళదాము, అది చూడండి. ఇప్పుడు ఈ video లో నుండి ఈ tularasi, మకర రాశి, simharasi గురించి మొత్తం తెలుసుకున్నాక ఈ టైంలో వీరు చేయకూడని పొరపాట్లేంటి, నెక్స్ట్ ఈ టైంలో వీళ్ళు చేయాల్సిన అతి ముఖ్యమైన పూజలు ఏమిటి అన్నది కూడా ఈ video లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మళ్ళీ పాయింట్స్ మిస్ అవుతారు. ముందుగా ఈ రాసుల వారికి కలిగే లాభాలేంటో చెప్పుకుంటూ వెళదాము, అది చూడండి. సూర్యుడు మీకు లగ్నాధిపతి. ఇప్పుడు కేతువుతో కలిసి స్వరాశి అయిన simharasi లో సంయోగం జరుపుతున్నాడు. ఇది చరిత్రను తిరగరాయగల శక్తివంతమైన క్షణం అని పండితులు అంటున్నారు. మీ మనసు ఇప్పటి వరకు గందరగోళంగా ఉందా? పనులు ప్రారంభించిన ఆగిపోయాయా? మిగిలిన వాళ్ళంతా ముందుకెళ్ళిపోయినట్టు అనిపించిందా? ఇప్పుడు మీ టైం స్టార్ట్ అవుతుంది. ఈ గ్రహ సంయోగం మీలో దాగి ఉన్న సింహ స్వభావాన్ని మేల్కొల్పేస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును వెలిగిస్తాయి. ఈ సమయంలో పవర్, పవర్, పరాక్రమం, ప్రజ్ఞ అన్నిటినీ మీ చేతికి ఇస్తుంది. మీరు ఇప్పటి వరకు గెలవలేకపోయిన పోరాటంలో కూడా ఇప్పుడు విజయం సాధిస్తారు. మీరు అనుకున్న కలలు సాకారం అవుతాయి. ధైర్యం మీకు ఆయుధం అవుతుంది. అదృష్టం మీ వైపుకు తిరుగుతుంది. ఇది ఒక రాయల్ కమ్ బ్యాక్ టైం అన్నమాట. మీరు ఈ సమయంలో తీసుకునే నిర్ణయమే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ అదృష్టం ఆఖరిలో ఈ ఓ ట్విస్ట్ ఇవ్వబోతుంది. ఇంకా సూర్యుడు కేతు సంయోగం మీ రాశిలో జరుగుతుంది కాబట్టి మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు, చిత్తశుద్ధి, ధైర్యం మొదలైనవి పదునెక్కుతాయి. మీరు చేసే నిర్ణయాలు మీ సామర్థ్యాన్ని ప్రపంచానికి నిరూపిస్తాయి. ఇప్పటివరకు నిలిచిపోయిన ఆదాయ మార్గాలు మళ్ళీ తెరుచుకుంటాయి. వ్యాపారంలో లాభాలు, నూతన పెట్టుబడుల అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు బోనస్, ఇన్సెంటివ్, ప్రమోషన్స్ అనే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని పండితులు అంటున్నారండి. అంతేకాకుండా కొత్త ఉద్యోగాలు ఆశిస్తున్న వారికి అవకాశాలు వస్తాయి. విదేశీ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇది అనుకూలమైన కాలం అన్నమాట. అంతేకాకుండా నాయకత్వ గుణాలు అనేవి మీలో మెరుస్తాయి అని పండితులు అంటున్నారు. మీ మాటలకు బలం వస్తుంది. మీరు మిమ్మల్ని అనుసరించే వారు పెరుగుతారు. మీ లీడర్షిప్ రోల్లోకి వచ్చే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయన్నమాట. శత్రువులపై విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో మీరు మీ శత్రువులను తలదించేలా చేస్తారు. మీ పేరుని, ప్రతిష్టను చెడగొట్టాలనుకున్న వారు తమే మౌనమవుతారు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా సామాజికంగా పరంగా కూడా గౌరవం పెరుగుతుంది. మీరు చేసే పనులకు గుర్తింపు వచ్చి పబ్లిక్ స్పీకింగ్, ఆర్ట్, పొలిటికల్ వేదికలు వంటి రంగాల్లో మీకు సక్సెస్ కనిపిస్తుంది అని పండితులు అంటున్నారండి. అంతేకాదు ఆరోగ్యం మెరుగవుతుంది. ఇప్పటి వరకు స్తబ్దంగా ఉన్న శక్తి ఇప్పుడు చైతన్యవంతంగా మారుతుంది. శారీరక, మానసిక ఆరోగ్యం మంచిగా మెరుగవుతుంది అని పండితులు అంటున్నారన్నమాట. ఇంకా నెక్స్ట్ రాశి వచ్చేసి మకర రాశి వారు. ఈ కలయిక మీకు చరిత్రలో ఎప్పుడు లేని శక్తిని ఇస్తుంది. ఈ రా మీ రాశికి శనిగ్రహుడు అధిపతి. ఇప్పుడు సూర్యుడు కేతుతో కలిసి అష్టమ స్థానంలో అష్టమ స్థానంలో simharasi లో సంయోగం చేస్తున్నారు. ఇది సాధారణ యోగం కాదు. ఇది మీ పాత పందాలను తెంచి కొత్త మార్గాలను చూపే సమయం. ఇప్పుడు మీరు బలంగా నిర్ణయం తీసుకుంటే మీరు చేసే ఒక్క అడుగు మీ భవిష్యత్తు తలరాతను మార్చే బలమైన ఆరంభం అవుతుంది. ఇది ఒక కర్మ ఫలితాల పరిష్కార కాలం అన్నమాట. మీరు గతంలో చేసిన శ్రమలకు, ధైర్యానికి, నమ్మకానికి ఇప్పుడు ప్రతిఫలాలు వస్తాయి. జీతాలు పెరుగుతాయి, పెట్టుబడులకు లాభాలు వస్తాయి, కోర్టు కేసులు సానుకూలంగా పరిష్కారం కాగలవు. కుటుంబంలో మీరు ప్రధానంగా విలువైన సభ్యుడిగా నిలుస్తారు. మీ కష్టాలకు వెలుగు కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎవరు గమనించలేదో ఇప్పుడు వారు మిమ్మల్ని గౌరవిస్తారు. మీ నిశ్శబ్దం ఇప్పుడు గర్జనగా మారబోతుంది. మీరెప్పుడు వెనక్కి నడవని జాతకం. మీరు కష్టపడతారు కానీ ఫలితాలు వచ్చేవి కాదు. ఈసారి అలా కాదు అని పండితులు అంటున్నారు. ఈ సూర్యకేతు సంయోగం మీ అదృష్టాన్ని వెంటాడేలా చేస్తుంది. అందుకే ఈ video చివరి వరకు చూడండి. మీ జీవితంలో అనుకోని అదృష్టం ఎలా వస్తుందో ఈ ప్రయాణాన్ని మీరు అస్సలు మిస్ అవ్వకండి. అష్టమ స్థానంలో సూర్యకేతు సంయోగం వల్ల ఇది మీ జీవితాన్ని తిరుగులుగా తిరుగులేని మకు మకుటం లేని తిరుగులేని మహారాజులుగా మార్చే స్థితి అన్నమాట. అష్టమ స్థానం సాధారణ పరివర్తనను సూచించే స్థానం. ఈ కాలంలో మీ లోపాలని వెతికి దిద్దుకుంటే కనుక మీరు మీ ఎదుగుదల అద్భుతంగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఆర్థిక లాభాలు, ఆశించిన నగదు ప్రవాహం, ఇప్పటి వరకు నిలిచిపోయిన డబ్బులు వస్తాయి. గవర్నమెంట్ సంబంధిత పనులు పూర్తవుతాయి. పాత కాంట్రాక్టులు, లీగల్ పర్మిషన్లు మొదలైనవి ఈ సమయంలో అనుకూలంగా మారతాయి అన్నమాట మీకు. అంతేకాదు, బిజినెస్కి సంబంధించిన మీ ఆలోచనలు ప్రాక్టికల్ అవుతాయి. కొత్త పార్ట్నర్షిప్లు, ఉత్పత్తుల మార్కెటింగ్ మెరుగవుతుందన్నమాట. పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇది సరైన సమయం. ఇంకొకటి వచ్చేసి ఉద్యోగంలో ఉన్న వారికి జీతం పెరగటం, అదనపు బాధ్యతలు రావటం వల్ల మానసిక స్థిరత కలుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి విజయం దక్కే అవకాశం ఉంది. శరీర శక్తి పెరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు ఉపశమనం లభిస్తుంది. మానసిక ప్రశాంతత ఈ కాలం ఇస్తుందన్నమాట మీకు. అష్టమ స్థానంలో సూర్యుడు మీకు ఒక రక్షకుడిగా వ్యవహరిస్తాడు. మీరు ఎవరితోనైనా ధైర్యంగా వ్యవహరిస్తారు. మీకు ఎదురులేని స్థానం ఏర్పడుతుంది. ఇంకొకటి, ఒక పెద్ద అవకాశం నిశ్శబ్దంగా మీ చేతిలోకి వస్తుంది. మీరు ఎవరితోనైనా షేర్ చేయకుండా ప్లాన్ చేస్తే అది లైఫ్ చేంజింగ్ డెసిషన్ అవుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ కాలంలో తుల, సింహ, మకర రాశుల వారు తప్పనిసరిగా తీసుకోవాల్సిన ఏడు జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. దీని తర్వాత వీరు చేయాల్సిన పూజలు ఏమిటో కూడా చూద్దామండి. ముందుగా ఒకటి, తక్కువ మాటలు ఎక్కువ పని అన్నది చేయాలండి tularasi వారు. ఏమిటంటే ఇప్పుడు మీరు ఏం మాట మాట్లాడినా అది పెద్ద విషయంగా మారే అవకాశం ఉంది. అందుకే ఈ టైంలో ప్రతిసారి మాట్లాడే ముందు ఆలోచించండి. నువ్వు మాట్లాడే ఒక్క మాట నీ అవకాశాన్ని నాశనం చేయవచ్చు. మీ పనులు మాట్లాడాలే కానీ మాటలు కాదు అని పండితులు అంటున్నారు. ఆస్తి జమీనుల విషయంలో వేగంగా నిర్ణయాలు తీసుకోవద్దు. మకర రాశి వారు ఏంటంటే ఈ సమయంలో వచ్చే ఆస్తి సంబంధిత అవకాశాలు ఆకర్షణీయంగా కనిపించినా అసలు సత్యం అంత తేలిగ్గా కనిపించదు. డాక్యుమెంట్లు పూర్తిగా చదవకుండా సంతకం చేయటం వల్ల నష్టాలు వస్తాయి. మిత్రుల సలహా కన్నా న్యాయ సలహా మేలైంది అని పండితులు అంటున్నారు. ఈ simharasi వారికి వచ్చేసి ఇంట్లో పాత విషయాలు తిరిగి చర్చకు రావచ్చు. ఈ సమయంలో తగ్గింపు చూపితే సంబంధాలు బలపడతాయి. గెలవటం కాదు, సంబంధాన్ని కాపాడుకోవటం ముఖ్యమన్నమాట. ఈ కాలంలో ఏంటంటే ఒకరికి చెప్పిన మాట మూడో వ్యక్తి వక్రీకరించి వినిపించే ప్రమాదం ఉంది. చనువుగా ఉన్నవారు కూడా పరిస్థితిని బట్టి మారతారు. బంధాన్ని కాపాడుకోవాలంటే పక్కవారి మాటలకు మోసపోకండి. అంతేకాదు, సూర్యకేతు సంయోగంలో ట్రావెల్ ప్లాన్స్ చెడిపోయే అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా తులా, మకర రాశి వారు అనవసర ప్రయాణాల వల్ల శక్తిని కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రయాణానికి ముందు శుభ సమయాలు చూడటం అత్యవసరం అన్నమాట. ఇంకొకటి ఏమిటంటే మానసిక ఒత్తిడి వల్ల శరీరంలో అలసట, నిద్రలేమి, ఒత్తిడి సంబంధిత వ్యాధులు మొదలవ్వచ్చు అన్నమాట. సూర్యుడు అనేది శక్తిగ్రహం. అతని ప్రభావం పాజిటివ్ కాకపోతే శరీరం వెంటనే సంకేతాలు ఇస్తుంది. పండితుడితో ఒకసారి ఆరోగ్య రాశి చూపించుకోండి. అలా అయితే కనుక ఇప్పుడు ఏ పని కూడా ఊహలపై చేయొద్దన్నమాట. లాజిక్ అండ్ ప్లాన్ ప్లాన్ కంపల్సరీ ఉండాలి. లాజిక్ అండ్ ప్లాన్ తప్పనిసరిగా ఉండాలి. ఈ సమయంలో tularasi, simharasi, makararasi వారికి tularasi వారు శని దోష నివారణ ధనప్రాప్తి పూజ సమయం ఎప్పుడంటే సాయంత్రం ఆరు నుంచి ఆరు నలభై ఐదు లోపు చేయాలండి. స్థలం ఎక్కడంటే ఇంటి తూర్పు మూలలోనే దీపం వెలిగించే ప్రదేశం అన్నమాట. విధానం ఎలాగంటే శనివారం సాయంత్రం ఒక నెయ్యి దీపంని వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. దీపానికి నీలి పుష్పం సమర్పించాలి. ఒక తులసి ఆకును కూడా వేయండి. పదకొండు సార్లు ఈ మంత్రం పఠించండి. ఓం నీలాజన సమభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయమార్తాండ సంభూతాం తాం నమామి శనేశ్వరం. దీని తర్వాత ఒక నల్ల ఉల్లిపాయను బయట వదిలిపెట్టాలండి, బయట పడేయాలి. ఇది శని దోషాన్ని శాంతపరుస్తుందన్నమాట. ఇది చేయటం వల్ల ప్రభావం ఏమిటంటే నలుగురిలో గౌరవం, ఆర్థికంగా ఊహించని లాభం, జబ్బుల నుండి ఉపశమనం అన్నమాట. ఉపశమనం లభిస్తుంది ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. ఇంకా simharasi వారు సూర్యకేతు సంయోగ శాంతి పూజ ఏమిటంటే చేయాల్సిన టైము సమయం ఉదయం ఆరు లేదా సాయంత్రం ఐదున్నర తర్వాత అండి. ఎక్కడ చేయాలంటే ఇంటి తూర్పు మూల లేదా ఒక స్థిరమైన ప్రదేశంలో అన్నమాట. అంటే గాలిపటాలు ఎగిరేసే స్థలం అని ఉంటుంది కదండి, స్థిరంగా గాలి వస్తూ అలాగనమాట ప్రదేశం. విధానం ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రంపై ఒక చక్రం ఆకారంలో రవిమణి లేదా ఎరుపు రత్నం పెట్టాలి. చుట్టూ ఏడు నెయ్యి దీపాలు వెలిగించాలి. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఓం గృణీం సూర్యాయ నమః అని ప్రతి జపం తర్వాత రెండు చేతులు జత చేసుకొని భానునికి నమస్కారం చేయాలి. ఇలా ఇరవై ఒక్కసార్లు చదవాలండి. అంతలో మూడు సార్లు ప్రదక్షిణ చేయాలన్నమాట. ఒక ఈ చేయటం వల్ల ప్రభావం ఏంటంటే ఇంట్లో కాంతి, ఆరోగ్యం, మీరు పేరు ప్రఖ్యాతలు, విజయాలు అనేవి మీకు లభ్యమవుతాయి అని పండితులు అంటున్నారు. మకర రాశి వారు వచ్చేసి గణపతి బీజ మంత్రం పూజ ప్లస్ ఆర్ఘ్యం, ఆదాయం, ఉత్పత్తి అని అనమాట. మకర రాశి వారు వచ్చేసి గణపతి బీజ మంత్ర పూజ అండి. ఆదాయం బాగా పెరుగుతుంది ఈ రకంగా చేయటం వల్ల. సమయం రాత్రి ఏడు నుంచి ఎనిమిది మధ్య. స్థలం ఏంటంటే ఇంటి వాస్తు కలిగి ఉన్న ఈశాన్యమూల తూర్పు ఉత్తర కోణము. విధానము తులసి మొక్క సమీపంలో గణపతి యంత్రం లేదా చిన్న విగ్రహం పెట్టాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గంధం అక్షింతలతో పూజించండి. ఈ మంత్రాన్ని యాభై నాలుగు సార్లు జపించండి. ఓం ఘం గణపతాయ నమః అని. ఆ తర్వాత ఐదు రూపాయల నాణ్యాన్ని పసుపులో చుట్టి అక్కడే పెట్టేసేయండి. ఈ ప్రభావం ఏంటంటే ఇల్లు శుభశక్తులతో నిండుతుంది. ఆకస్మిక ఆదాయం, అడ్డదారులన్నీ తొలగిపోతాయి. అప్పుల నివారణ మొదలవుతుందన్నమాట మీకు. ఈ రాత్రి సమయంలో మీరు చేసిన ఒక చిన్న పూజ మీ జీవితానికి వెలుగుబాట పట్టించగలదు. ప్రతి మంత్రం, ప్రతి దీపం ఒక శక్తివంతమైన మార్గం. మీరు తులా, సింహ లేదా మకర అయితే ఈ రోజు నుంచే దీన్ని ప్రారంభించండి. మీరు కోరిన ఆశీర్వాదాలు స్వయంగా మీ చుట్టూ తిరుగుతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అదృష్టం వస్తుంది. కానీ కొన్ని రాసుల వారికి వస్తే అది శతరూపంగా మారుతుంది. ఇప్పుడు ఇప్పుడు మీరు చేస్తున్న ఈ ఉపాయం, ఇప్పుడు మీరు జపించిన ఈ మంత్రం, ఇప్పుడు మీరు వెలిగించిన ఈ దీపం దేవతల దృష్టిని మీపై తిప్పే శక్తిని కలిగి ఉంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక సమస్యలు, అవమానాలు, నిరాశలు ఈ ఒక్క ఉపాయంతో పరిష్కారం అవ్వబోతున్నాయి. విచిత్రంగా మీ దారిలోకి డబ్బు వస్తుంది. మీ పేరు ప్రఖ్యాతి పెరుగుతుంది. మీ కుటుంబం మీద తిరిగి తిరిగి వస్తుంది కళ్యాణ శక్తి. tularasi వారు మీరు నడిచే దారే ధన మార్గంగా మారుతుంది. simharasi వారు మీరు మాట్లాడే మాటే రాయల పాలసీ అవుతుంది. మకర రాశి వారు మీరు తలచిన పని దేవతల ఆజ్ఞతో పూర్తవుతుంది. ఇన్ని రోజులుగా మీరు ఎదురుచూస్తున్న మిరాకిల్స్ ఇప్పుడు ఆరంభమైపోయాయి. మీరు ఒక్కరోజు ఆలస్యం చేసిన ఆ శక్తి మరొకరికి తాకుతుంది. కాబట్టి ఈ దివ్య పూజల్ని, మహామంత్రాల్ని, ఈ ప్రత్యేక సాయంత్రపు ఉపాయాన్ని ఈ రోజు నుంచే ప్రారంభించండి. శ్రద్ధగా చేయండి. ఆశ్చర్యంగా మారిన ఫలితాల కోసం సిద్ధంగా ఉండండి. ఇది ఉపాయం కాదు బాబు, ఇది ఓ అదృష్ట దారిని తడిమే దివ్య మంత్రశక్తి. దేవుని దివ్య దృష్టి మీపై ఉంది. మీరు ఇంకా మీ పనిని మొదలు పెట్టండి అని పండితులు అంటున్నారు.